అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో అప్పటికప్పుడు ఇలా ఈజీగా చేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి 1.5 గ్లాసు బియ్యం తీసుకుంటున్నానండి. ఇవి మామూలుగా డైలీ వాడుకునే బియ్యమే, మీరు కావాలంటే బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు. నేనైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను, మీకు ఎంత కావాలనో అంత తీసుకోవచ్చు. తీసుకొని వీటిని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. బియ్యాన్ని కడుక్కున్న తర్వాత ఈ బియ్యం మునిగేంతవరకు నీళ్లు వేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెడితే చక్కగా నానతాయండి. అప్పుడైతే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 3 టమాటాలు తీసుకొని కడిగి పెట్టుకున్నాను. ఒక 7-8 వెల్లుల్లిపాయలు రెబ్బలు ఇలా తీసి పెట్టుకోవాలండి. ఒక 2 రెడ్ కాశ్మీరీ చిల్లీ అండి. ఇది వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒక 2 తీసుకుంటే సరిపోతుంది. ఈ 3 కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను పొయ్యి పైన ఒక కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఏం కాదండి, ఈ నెయ్యి వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. ఈ నెయ్యి వేయటం వల్ల ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఇది స్టోన్ ఫ్లవర్ అండి, ఒక 1 టీ స్పూన్ వరకు అలా వేసాను. ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకు ఇలా మధ్యలోకి తుంచి వేస్తున్నానండి. అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. దీంట్లో ఒకటి ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగంత కరివేపాకు కూడా ఫ్రెష్ది వేసుకోండి, చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వని అవసరం లేదండి, ఒక సగం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా మంచిగా వేగిన తర్వాత మనం ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఈ పేస్ట్ వేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఫ్రై కానివ్వాలండి. ఇది వేసినాక ఇప్పుడు మీరు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక 1.5 టీ స్పూన్ అలా వేసానండి. ఒక 1 టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. కారం ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అంతేనండి. వేసుకొని ఇది పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఈ మసాలాలంతా దాంట్లో పట్టేటట్టు మంచి స్మెల్ వస్తుందండి. ఆ పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి ఆ పేస్ట్నంతా. చూడండి, ఇలా గట్టి పడుతుంది కూడా, కొద్దిగా గట్టిగా అవుతుంది. ఆ స్మెల్ అనేది చక్కగా వచ్చే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే రుచి చాలా బాగుంటుంది. అలాగే పచ్చిగా ఉంటే అంత రుచి బాగోదండి. ఇలా మంచి ఫ్రై చేసుకున్న తర్వాత మనము నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి.
ఈ క్వాంటిటీ అనేది బియ్యము ఆ టమాటోలు చూసుకొని వేసుకోండి. ఇది ఈ బియ్యం వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. పొడి పొడిగా వస్తుంది బియ్యం రైస్ కూడా. ఇప్పుడు దీంట్లో ఒక 2 గ్లాసుల నీళ్ళు వేస్తున్నానండి. అలాగైతే పొడి పొడిగా చక్కగా వస్తుంది, లేకపోతే మెత్తగా రావచ్చు. ఇది కుక్కర్లో కాబట్టి మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, 2 గ్లాసులు అయితే సరిపోతుంది. అలాగే టమాటో పేస్ట్ అవి వేసాం కదా, అది కూడా కొద్దిగా ఉంటుంది కదా వాటరీగా, అందుకనే 2 గ్లాసుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇవి వేసేసి కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ ఉడికించుకోవాలి. నేను వేడిగానే తీసి చూపిస్తున్నానండి. ఇంకా కొద్దిగా చల్లారితే ఇంకా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇది ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా ఇంట్లో ఇలా చేస్తుంటానండి. ఎక్కువ టైం లేనప్పుడు కానీ, కూరగాయలు ఏం లేనప్పుడు కానీ ఇలాంటివి చేసి పెడతానండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది ఇలాగే తినేసేయచ్చు. దీనికి కూరలు అలాంటివి ఏం అవసరం లేదు. పెరుగైనా వేసుకోవచ్చు, లేదా రైతా చేసుకొనైనా వేసుకోవచ్చు. ఇలాగైనా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎక్కువ టైం లేనప్పుడు ఇంట్లో అప్పటికప్పుడు ఈజీగా ఒక 3 టమాటాలతోటి ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరికి ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.